అమెజాన్ నుండి 2 పార్సిల్స్ వచ్చాయండి. అన్బాక్సింగ్ చేద్దాం రారా అంటే పైకి ఎక్కి కూర్చున్నాడు. ఒకటి వాడికి, ఇంకొకటి నాకు. ఇవేంటంటే క్లీనింగ్ వైప్స్ అనమాట, టీత్ క్లీనింగ్ వైప్స్ అండి. ఒకటి వాడి కోసం, ఇది నా కోసం అండి. ఇది రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. సరే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని పెడుతున్నాను. మరి స్టాక్ ఉందో లేదో తెలీదు. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోండి. చాలా బాగుందండి డ్రెస్ అయితే. మనకి 500 బిలోనే వస్తుంది. 3 పీస్ సెట్ అనమాట. దుపట్టా అది కూడా చాలా లాంగ్ లెంగ్త్ దుపట్టా ఇచ్చారు. నేను వేసుకుంటే ఎలా ఉందో కూడా ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. రెగ్యులర్ యూజ్ కంటే కూడా ఇది అప్పుడప్పుడు వేసుకుంటే క్వాలిటీ ఓకే ఓకేగా ఉంది. మరి సూపర్ క్వాలిటీ కాదు కానీ పర్లేదు, బాగుంది. రెగ్యులర్గా కాకపోయినా ఎప్పుడైనా అలా బయటికి వెళ్ళినప్పుడు వేసుకుంటే కనుక బాగుంటుంది. రెగ్యులర్గా మనం మంచి మెటీరియల్ ఉన్నవి తీసుకోవాలండి, అప్పుడే మనకి కొన్ని రోజులు ఎక్కువగా మన్నుతాయి అన్నమాట. సరే ఇక లియో గడిది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే పెట్ క్లీనింగ్ వైప్స్ అండి, ఫింగర్ వైప్స్ ఇవి. అంటే మన ఫింగర్కి జస్ట్ అలా పెట్టేసుకొని క్లీన్ చేయొచ్చు అనమాట టీత్ అనేవి. మరి మన బాబుగారు ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉంటారు కదా, ఏం చేస్తాడో చూద్దామని ఒకటైతే నేను అలాగా పెట్టుకున్నాను. చూద్దాం జస్ట్ చేస్తాడా లేదా అని. కానీ వాడికి బ్రష్కి పేస్ట్ కానీ అలాంటివి పెడితే ఇష్టం ఉండదండి. ఇలా నార్మల్గా ఏమన్నా అంటే మనం ఫింగర్తో అలా అన్నప్పుడు చేయించుకుంటాడు. నేను ఆ ధైర్యంతోనే ఇది తెప్పించాను. ఇది కాస్ట్ వచ్చేసి 500 చేంజ్ అలా పడిందండి. డెలివరీ ఛార్జెస్ తోటి మనకి 520 అలా పడింది. సగం చేయించుకున్నాక ఎవరో వచ్చారంట, చూడండి ఈ బొమ్మ ఆ బొమ్మ ఒకలాగే ఉంది చూడండి అని చెప్తున్నాను మా వారితో. రెండు బొమ్మలు ఒకే ఫ్రేమ్లో కనపడుతున్నాయి అని అంటే నవ్వుతున్నారు ఆయన. పక్కన పంట పొలాలు కట్ చేస్తున్నారండి, ధాన్యం తీస్తారు కదా, దాని గురించి అని వాళ్ళు ట్రాక్టర్లు అవి వేసుకొస్తుంటే వీడికి అసలు స్థిమితం లేదనమాట, అరుస్తూనే ఉంటున్నాడు. ఇదిగో నేను అక్కడ కూడా వచ్చేసి క్లీన్ చేస్తున్నా అంటే నాకు కొత్తది వచ్చింది కదా, అసలు అది ఎలా పనిచేస్తుందని ఆత్రం అనమాట. తీసి చూస్తే చక్కగా క్లీన్ అయిందండి. కానీ దీని మీద రాసి ఉంది ఏంటంటే 3 డేస్ మీరు కంటిన్యూస్గా యూస్ చేస్తే కనుక పళ్ళకుండే ఆ ప్లాక్ అంతా కూడా పోతుంది అని చెప్పి. నిజంగానే చాలా చక్కగా రిమూవ్ అయిపోయిందండి. వీడు చేయించుకుంటున్నాడు, బాగానే ఉన్నాడు కదా అనేసి తీసుకున్నాను. ఇంతకుముందు స్ప్రే ఒకటి తీసుకున్నానండి, లాస్ట్లో చూపిస్తాను మీకు. వీడికి ఏది ఉపయోగపడుతుంది అది అని అంటే కనుక అది కొంటానండి నేను కంపల్సరీ. మనీ గురించి కూడా ఆలోచించను. కానీ వీడు తెచ్చిన తర్వాత వేస్ట్ చేసేస్తాడు. ఒక 2 టైమ్స్ వాడతాడు, మళ్ళీ పక్కన పెట్టేస్తాము. ఎందుకంటే ఇంకా ఇష్టపడ్డా అనమాట దాన్ని యూజ్ చేయడానికి. ఇంకా అందుకనే ఇవైతే ఒక 50 వచ్చాయి. ఈజీగా ఒక 2 మంత్స్ అయితే వస్తుంది కదా అని తీసుకున్నానండి. చాలా బాగా యూజ్ అవుతుంది. నేను చాలా రివ్యూస్ చెక్ చేసిన తర్వాతే దీన్ని పర్చేస్ చేశాను. సో ఏమీ కెమికల్స్ అవి ఏమీ లేవు. మెయిన్లీ ఇది ఏంటంటే అన్సెంటెడ్, మనకి అది స్మెల్ రావడం కోసం అని చెప్పి చాలా రకాల కెమికల్స్ వేస్తూ ఉంటారు. ఇది ఎటువంటి స్మెల్ లేదండి. 2027 వరకు మనకి ఎక్స్పైరీ డేట్ అయితే ఉంది.
అందుకనే తీసుకున్నాను. రెగ్యులర్గా కాకపోయినా వీక్లీ 3 టైమ్స్ అయినా చేయిస్తే బాగుంటుంది కదా అని చెప్పి. లేదంటే బాగా బ్యాడ్ స్మెల్ వస్తుందండి. ఈ మధ్య నేను మా హస్బెండ్ ఆ హాస్పిటల్ తిప్పడం, ఈ హడావుడిలో సరిగా బ్రష్ చేయించడానికి నాకు దొరకట్లేదు వాడు. ఆ టైంలో నేను ఖాళీగా ఉండట్లా, దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి హే బడ్డీ అని చెప్పి ఇది కూడా లాస్ట్ ఇయర్ తెప్పించానండి. 2027 వరకు ఉంది ఇది. కానీ ఇదేంటంటే కొంచెం స్ప్రే చేసినప్పుడు మనకి లవంగం వాసన వస్తుంది అనమాట. చూడండి, వాడు ఎక్కడ స్ప్రే చేస్తే అక్కడ మూతి అంటున్నాడు చూడండి. అస్సలు యూజ్ చేయలేదండి ఇది. దగ్గర తీస్తేనే కరిచేయడానికి పెడతాడనమాట ఫేసు.